హలో ఎవ్రీవన్, varanasi ఈవెంట్లో రాజమౌళి గారు చేసిన కామెంట్స్ ఇప్పుడు దుమారం రేపాయి. అయితే ఇప్పుడు రాజమౌళి గారి క్షమాపణ కూడా చెప్పకపోవడాన్ని ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నారు. సో అసలుకి ఏంటి ఈ ఇష్యూ మీద ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, Rajamouli గారు చేసిన ఈ కామెంట్స్కి ఇంతవరకు రెస్పాండ్ కూడా అవటం జరగలేదు, ఏం చెప్తారు?
అదే అంటే ఆయన దేవుడి సినిమా తీస్తూ నిజానికి అది పూర్తి స్థాయి దేవుడి సినిమా కాదు, అందులో చాలా చాలా జోనర్స్ ఉన్నాయి. సైన్స్ ఫిక్షన్ కూడా ఉన్నట్టుగా మనకి ఇప్పుడు మొన్న పృథ్వీరాజ్ సుకుమారన్ స్టిల్ చూస్తే, రిలీజ్ చేసినటువంటి ఫస్ట్ లుక్ చూస్తే ఒక సైన్స్ ఫిక్షన్ కూడా ఉందని మనకు అనిపిస్తుంది. At the same time Mahesh బాబుని రాముడిగా చూపిస్తున్న విషయాన్ని ఆయనే స్వయంగా ప్రకటించాడు కాబట్టి ఒక రాముడిని బేస్ చేసుకొని ఒక సినిమా తీస్తూ నాకు దేవుడంటే నమ్మకం లేదని చెప్పి రాజమౌళి ప్రకటించడం పట్ల ఇప్పుడు పెద్ద స్థాయిలో అందరూ విరుచుకుపడుతున్నారు.
Yes sir.
అంటే ఆ రోజు ఒక చిన్న సాంకేతిక పరమైనటువంటి లోపం వల్ల ఆ పెద్ద ఎల్ఈడి స్క్రీన్ మీద వాళ్ళు చూపించాల్సినుకున్న గ్లిమ్స్ సరిగా ప్లే అవ్వలేదు. రెండుసార్లు సగం వరకు ప్లే అయ్యి ఆగిపోయి తర్వాత మూడోసారి కొంచెం టైం తీసుకొని వాళ్ళు అక్కడ ఆ లోపాలన్నీ సరిచేసిన తర్వాత, ఎర్రర్స్ అవి కొంచెం రెక్టిఫై చేసిన తర్వాత ప్లే అయ్యిందనమాట. ఆ సందర్భంగా ఆయన కొంచెం ఫ్రస్ట్రేషన్కి గురయ్యాడో లేకపోతే కొంచెం ఇదయ్యిందో, మా ఆవిడ మా నాన్నగారు హనుమంతుడికి వీర భక్తులు, అటువంటిది మరి ఇప్పుడేమో ఈ కార్యక్రమం ఇలాగ చిన్న అపశృతి దొర్లింది అన్నట్టుగా ఆయన దానికి కారణం హనుమంతుడు అన్నట్టుగా మాట్లాడడం ఇప్పుడు పెద్ద స్థాయిలో విమర్శల పాలవుతుంది. కొంతమంది దాని మీద ఇప్పుడు వానర సేన అనే సంస్థ రాజమౌళి మీద ఒక కేసు కూడా పెట్టింది. హనుమంతుడిని కించపరిచేలాగా రాజమౌళి వ్యాఖ్యలు చేశాడు, దాన్ని బేషరతుగా ఆయన క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఆ సంస్థ పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. దీంతో పాటు ఇంకో 2 కేసులు కూడా నమోదయ్యాయని తెలుస్తుంది. అయితే ఇది మరీ అంత నెగిటివ్గా మనం చూడాల్సినటువంటి అవసరం లేదని నేను అనుకుంటున్నాను. అంటే ఒకటి అట్ the same time నేను రాజమౌళి చేసిన వ్యాఖ్యను పూర్తిగా ఖండిస్తున్నాను. అంటే ఖండించడం అంటే మత విశ్వాసం అనేది ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతమైనటువంటి అంశం అది కదా. కొంతమంది హిందూ మతాన్ని విశ్వసిస్తారు, కొంతమంది ముస్లిం, కొంతమంది క్రిస్టియన్, కొంతమంది ఇలాగా ఎవరి ఇష్టానుసారం, ఎవరి ఇష్టం ప్రకారం, ఎవరి దీని ప్రకారం వాళ్ళు ఒక మతాన్ని అనుసరించే ఇది ఉంటుంది. అలాగా రాజమౌళి కూడా ఒకవేళ ఇంకో మతాన్ని అనుసరించకపోవడం కానీ, లేకపోతే ఏ మతాన్ని విశ్వసించకపోవడం కానీ, దేవుడు లేడనుకోవడం కానీ మనం ఏం తప్పు పట్టకూడదు. కానీ ఇందాక చెప్పినట్టు ఒక దేవుడికి సంబంధించినటువంటి ఒక సినిమా తీస్తూ ఒక హిందూ దేవుడైనటువంటి రాముడు, మొత్తం కోట్లాది మంది భారతీయులకు ఆదర్శ పురుషుడు, ఆరాధ్యనీయుడైనటువంటి రాముడికి సంబంధించినటువంటి ఒక సినిమా తీస్తూ నువ్వు హనుమంతుడి మీద ఆ వ్యాఖ్య చేయడాన్ని ఖచ్చితంగా మనం తప్పు పట్టాల్సిందే. దాని పట్ల రాజమౌళి త్వరలోనే ఒక ఖండన, అదే ఒక సారీ చెప్తాడని చెప్పి నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో.
ఎస్ సార్, దీని ఎఫెక్ట్ మూవీకి ఏమైనా బస్ తగ్గచ్చు అంటారా?
లేదు అంటే ఇది ఇంకా ఎప్పుడు జకీర్ ఈ సినిమా వచ్చేది 2027 సమ్మర్ అంటున్నారు.
అవును.
అంటే ఎంత ఉంది? ఇంకా సంవత్సరంన్నర పైనే ఉంది, ఇంచుమించుగా 2 సంవత్సరాలు. పైగా రాజమౌళి సినిమా కరెక్ట్ అని చెప్పిన టైంకి వచ్చిన దాఖలాలు ఎప్పుడు ఉండవు.
అవును.
ప్రస్తుతానికి 2027 సమ్మర్ అంటున్నారు ప్రస్తుతానికి. అది ఇంకొక 6 నెలలు పోస్ట్ పోన్ అవుతుందా లేకపోతే ఇంకా ఎక్కువ రోజులు పోస్ట్ పోన్ అవుతుందా మనం చెప్పలేము. ఇప్పుడు ఎందుకు మనం చాలా సినిమాలు ఇప్పుడు విఎఫ్ఎక్స్తో కూడుకున్నటువంటి విఎఫ్ఎక్స్ వర్క్ ఉన్నటువంటి ప్రతి సినిమా కూడా పోస్ట్ పోన్ అవడం అన్నది మనం చూస్తున్నాం. ఇప్పుడు హరిహర వీరమల్లు ఏకంగా 13 సార్లు పోస్ట్ పోన్ అయింది.
Yes sir.
కారణం ఏంటి? ఆల్రెడీ షూటింగ్ పార్ట్ అయిపోయింది. ఓన్లీ ఈ పోస్ట్ ప్రొడక్షన్ సంబంధించి విఎఫ్ఎక్స్ వర్క్ ప్రాపర్గా రాకపోవడం వల్ల, పెండింగ్ ఉండడం వల్ల అది అన్నిసార్లు పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు ఈ జనవరి 9న విడుదల అవుతుందని చెప్పి ప్రచారంలో ఉన్నటువంటి రాజాసాబ్ కూడా పోస్ట్ పోన్ అవుతుందా అని చెప్పి చర్చ జరుగుతుంది. కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళు ప్రాపర్గా ప్రమోషన్ అది ఏం చేయట్లేదు, బహుశా రాకపోవచ్చు, అందువల్లే రవితేజ నటిస్తున్నటువంటి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమాని కూడా సంక్రాంతి బరిలో తీసుకొస్తున్నారు అని జరుగుతుంది. కాబట్టి రాజమౌళి 2027 సమ్మర్లో రిలీజ్ చేస్తా ఉన్న సినిమా అప్పుడే రిలీజ్ అవుతుందని కూడా మనం చెప్పలేం.
Yes sir.
2028కి పోస్ట్ పోన్ అయినా కూడా చెప్పలేం. కాబట్టి ఇప్పుడు ఈ రాజమౌళి చేసినటువంటి ఈ వ్యాఖ్యల ప్రభావం 2 సంవత్సరాల తర్వాత వచ్చి ఆ సినిమా మీద ఉంటుందని మనం అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ సినిమాకు ఒక రకంగా ఒక ఫుల్ పబ్లిసిటీ లాగా, అంటే అలా అని మనం వేరే రకంగా మనం మాట్లాడడం కాదు.
Yes sir, ఇలా కూడా టాక్ వస్తుంది. అంటే పబ్లిసిటీ కోసం ఇప్పుడు ఎందుకంటే చాలా ఈవెంట్స్ ఇలాంటివి చేస్తూ ఉన్నారు కదా, సో అలాంటి పబ్లిసిటీ కోసం ఏమైనా చేశారా? ఇది publicity stunt.
అంటే కాదు కాదు, నేను కూడా చూసే చీప్ పబ్లిసిటీ కోసం రాజమౌళి ఇటువంటి వ్యాఖ్యలు చేశాడనే కోణంలో కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ ఈ సినిమాకి ఇప్పుడు రాజమౌళి ఈ రోజున ఇంటర్నేషనల్ స్టాండర్డ్ డైరెక్టర్ అయ్యాడు. ఈవెన్ ఇప్పుడు ఈ varanasi టైటిల్ ప్రకటించగానే జేమ్స్ కామెరూన్ లాంటి వరల్డ్ ఫేమస్ డైరెక్టర్ కూడా దాన్ని అభినందిస్తూ రాజమౌళికి ట్వీట్ చేశాడు.
Yes sir.
కాబట్టి వాళ్ళు ఏదో ఇటువంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తారని అయితే నేను అనుకోను. ఇటువంటి పబ్లిసిటీ కూడా అంత మంచిది కాదు. నెగిటివ్ పబ్లిసిటీ మరీ ఎక్కువైపోయినా కూడా అది ప్రమాదకరమైన ఇదే కదా. ఇప్పుడు ఒక వ్యక్తి గురించి ఇంకా నెగిటివ్గా ట్రోల్ చేయడం లేకపోతే ఇంకో చేయడం మొదలు పెడితే దానికి ఇంకా అంతు దరి ఉండదు కదా.
Yes sir.
ఇప్పటివరకు రాజమౌళికి ఎప్పుడు కూడా రాజమౌళిని అలా విమర్శించడం కానీ తక్కువ చేసి మాట్లాడడం కానీ ఎవరు చేయలేదు. రాజమౌళి అంటే మన తెలుగు సినిమాని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తున్నటువంటి ఒక గొప్ప దర్శకుడుగానే అతన్ని ఇప్పటివరకు చూశారు. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారిగా నేను కూడా చూశాను, రాజమౌళి పతనం ప్రారంభమైంది, నీకు బలుపు ఎక్కువైంది, అందుకే ఇటువంటి వ్యాఖ్యలు చేశావు, ఇటువంటి దీంతో చాలామంది మాట్లాడుతున్నారు. వాటిని కూడా మనం సమర్థించకూడదు ఎట్టి పరిస్థితుల్లో. కానీ కేవలం ఈ సినిమాకి పబ్లిసిటీ కోసం అని చెప్పి ఇటువంటిది వ్యాఖ్య చేసి ఉంటాడని చెప్పి కూడా నేను అనుకోవడం లేదు. ఎందుకంటే దానికి అవసరం లేదు. ఇప్పుడు ప్రియాంక, అందులో నటిస్తున్నటువంటి ప్రియాంక చోప్రా వరల్డ్ ఫేమస్. ఇది మన Mahesh బాబుకున్న పాపులారిటీ గురించి మనకు తెలుసు.
Yes sir. అవును.
మహేష్ బాబుకి ఏమాత్రం తీసిపోని పాపులారిటీ రాజమౌళికి ఉంది కదా. మలయాళం నుంచి పృథ్వీరాజ్ సుకుమారన్ ఉన్నాడు.
ఎస్.
ఇంతమంది ఉన్నప్పుడు ఆ సినిమా కోసం, ఆ సినిమాకి పబ్లిసిటీ కోసం అతను వ్యూహాత్మకంగా ఇటువంటి వ్యాఖ్య చేసి ఉంటాడని అయితే నేను అనుకోవట్లేదు.
ఎస్ సార్, ఇప్పుడు రాజమౌళి గారు అంటేనే ఎంతోమంది ఇప్పటికీ చాలామంది ఫ్యాన్స్ బేస్ ఉందని కూడా చెప్పాలి, ఒక క్రేజ్ ఉంది రాజమౌళి గారు అంటేనే.
అవును. అవును.
సో ఈ కామెంట్స్ తర్వాత సో అదేమన్నా తగ్గచ్చు అంటారా?
అదే అదే అంటే డెఫినెట్గా కొంచెం అయితే ఉంటుంది. అంటే ఈ ఎక్కువ మంది విమర్శల వెనకాల కూడా ఎందుకు రాజమౌళి లాంటి వాడు ఇటువంటి వ్యాఖ్య చేశాడని బాధే ఎక్కువ మంది పడుతున్నారు. అంటే విరుచుకు పడుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, అవకాశం దొరికింది కదా అని విమర్శించే వాళ్ళు ఉన్నారు. At the same time Rajamouli లాంటి ఒక దర్శకుడు ఎందుకు ఇలాగంటే నాకు దేవుడి మీద ఇష్టం లేదు, అయినా సరే దేవుడి సినిమా చేస్తున్నానంటే తనకి ఇష్టం లేకపోయినా కూడా కమర్షియల్గా వర్కౌట్ అవుద్దని చెప్పి ఇటువంటి సినిమా చేస్తున్నాడా, అది కరెక్ట్ కాదు కదా అని విమర్శిస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ దీనివల్ల మరీ అంత ఎక్కువ ప్రభావం చూపిస్తుందని చెప్పి నేను అనుకోవట్లేదు. చెప్పే కదా, ఇప్పుడు అదొక ఈ స్ట్రీమింగ్ రైట్స్ 50 కోట్లకి ఇచ్చారని చెప్పి చెప్తున్నారు.
Yes sir.
ఓన్లీ ఆ ఈవెంట్ కోసమే దాదాపుగా 10-15 కోట్లు ఖర్చు పెట్టారని చెప్తున్నారు. నిజానికి ఇప్పుడు ఆ ఈవెంట్కి ప్రియాంక చోప్రా, mahesh babu వీళ్ళందరూ రావాలి, వాళ్ళందరికీ ఒకవేళ నిజంగా రెమ్యునరేషన్లు ఇవ్వాలి అంటే చాలా పెద్ద మొత్తంలో ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఇంత భారీ స్థాయిలో అక్కడ నేను స్వయంగా వెళ్ళాను, నేను మీడియా ప్రతినిధిగా నేను కూడా అక్కడికి వెళ్ళాను. దాదాపుగా మేము 4 గంటలకి ఇక్కడ బయలుదేరి మళ్ళీ ఫిల్మ్ ఛాంబర్కి వచ్చేసరికి 12 అయిపోయింది. దాదాపు 8 గంటలు నేను ఆ ఈవెంట్ కోసం కేటాయించి ప్రత్యక్షంగా అక్కడ 3 గంటలు, 7 గంటల నుంచి 10 గంటల వరకు అక్కడ ఏం జరిగింది అన్నది పిన్ టు పిన్ నేను చూశాను.
Okay.
అంత లార్జ్ స్కేల్లో చేసినటువంటి ఆ ఈవెంట్లో దొల్లిన ఒక చిన్న అపశృతి కారణంగా అతను కొంచెం సంయమనం కోల్పోయి ఆ వ్యాఖ్య చేసి ఉంటాడే తప్ప, పనిగట్టుకొని వీళ్ళందరి మనోభావాల్ని మనం గాయపరచడం ద్వారా, ఇటువంటి వ్యాఖ్య చేయడం ద్వారా మనం పబ్లిసిటీని అట్రాక్ట్ చేయొచ్చు, కోట్లాది రూపాయలు విలువ చేసే ఉచిత ప్రచారాన్ని పొందవచ్చు అనే ఒక దీంతో వ్యూహంతో అతను చేసి ఉంటాడని నేను అనుకోవట్లేదు.
Okay. Okay sir, thank you.
Okay Zakir, thank you.